అమలాపురం పట్టణం సంబంధించి సుదీర్ఘమైనటువంటి కాలంగా చూస్తే కాకినాడ పార్లమెంటు కేంద్రం అభివృద్ధి చెందిన విధంగా, రాజమండ్రి పార్లమెంటు కేంద్రం అభివృద్ధి చెందిన విధంగా అమలాపురం పార్లమెంట్ అయిన కేంద్రం అమలాపురం అభివృద్ధి చెందలేదు. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరూ కలిసి
కొమరగిరిపట్నం నీటి సంఘ ఎన్నికల్లో అధ్యక్షులుగా శ్రీ దాట్ల గోపిరాజు తెలుగుదేశం, ఉపాధ్యక్షులుగా ఎర్రంశెట్టి నాగేశ్వరరావు జనసేన ఎన్నికైన సందర్భంగా వారికి ఇవే మా శుభాకాంక్షలు. ఇట్లు దాట్ల కృష్ణరాజు కృష్ణ కొమరగిరిపట్నం, మంతిన సీతారాం కొమరగిరిపట్నం, గుర్రం దొరబాబు కొమరగిరిపట్నం, కుంపట్ల మాణిక్యాలరావు కొమరగిరిపట్నం, మెట్ల బాబీ కాంట్రాక్టర్ కొమరగిరిపట్నం, జన సైనికులు కొమరగిరిపట్నం.
ఈ యొక్క నియోజకవర్గ కేంద్రమైన అమలాపురాన్ని, జిల్లా కేంద్రం అమలాపురాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ఇవాళ మనం ముందుకెళ్ళాలని మీ అందరినీ తెలియజేసుకుంటున్నాను. శాసనసభ్యుడిగా కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లో మరి రోడ్లు వైండింగ్ చేయడానికి సుమారు 65 కోట్లకి అచ్చెన్నాయుడు గారికి ప్రపోజల్ పంపించాం ఆయన ద్వారాగా. అలాగే మరి రోడ్లు విస్తారం చేయడానికి ఏకగ్రీవంగా అన్ని రోడ్లు వైండింగ్ చేయడానికి మాస్టర్ ప్లాన్ ఆమోదాన్ని మున్సిపాలిటీలో చేయించాం, ఎలాంటి వివాదం లేకుండా ఐకమత్యంగా అందరూ ఒకే మాటతో ఒకే బాటతో. అలాగే అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను పరిష్కారం చేయడానికి ఈ యొక్క చుట్టూ ఉన్న కాలువల మీద, డ్రైన్ల మీద సుమారు 7 బ్రిడ్జిలు నిర్మిస్తే ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి దానికి కూడా ప్రపోజల్ పంపించాం. అందుకే రేపు సమ్మర్లో ఈ బ్రిడ్జిల నిర్మాణానికి విశేషంగా కృషి చేస్తున్నాం. ఈ సందర్భంగా మరి అమలాపురంలో ఉన్నటువంటి అందరినీ, మీడియా సోదరులు కానీ, ప్రజలను కానీ, అన్ని వర్గాలు కానీ ఒకటే కోరుతున్నాను, శాసనసభ్యుడిగా అభివృద్ధి చేయటంలో నేను ముందుంటాను. అభివృద్ధి చేయటానికి, అమలాపురాన్ని అభివృద్ధి చేయటానికి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి రేయింబవళ్ళు కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, మీడియా మిత్రులు కానీ మీ అందరూ సహకరిస్తే అమలాపురం పట్టణానికి అవసరమైనటువంటి వార్తలు రాయటంలో, అలాగే అమలాపురం జిల్లా హెడ్ క్వార్టర్గా డెవలప్మెంట్లో ముందుకు తీసుకెళ్ళడానికి ఏం కావాలో మీరు వెలుగులోకి తీసుకొచ్చే విషయంలో మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో నిన్న నీటి సంఘాల ఎన్నికలు జరిగినాయి.
శేష్ గారు, శేష్ గారు వెనక్కి పెట్టండి ఈ బటన్ వేలు వచ్చి.
ఈ ఎన్నికల సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పూర్తిగా 12 సంఘాలు ఉంటే 2 సంఘాలు ముమ్మడివరంతో కలిసి ఉన్నాయి. కాబట్టి ఈ 12 సంఘాలు నేను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ 12 సంఘాలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి కారణమైనటువంటి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ రైతాంగానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో రైతులకి మహర్దశ పట్టబోతుంది. మీరు నిన్న మరి 2047 విజన్ చూశారు.
2047 విజన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికో పారిశ్రామికను తయారు చేయడానికి, ప్రతి అభివృద్ధిని ఇంటింటికి తీసుకెళ్ళడానికి, మారుమూల ప్రాంతాల సైతం అభివృద్ధి చేయడానికి ఈరోజు ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేయంబావులు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కష్టపడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. అలాగే అమలాపురం సంబంధించి సుమారు 25 కిలోమీటర్ల పొడవైన తీరం, సముద్ర తీరం మనకు ఉంది. ఈ 25 కిలోమీటర్ల తీరానికి సంబంధించి మరి ఎస్యానం బీచ్ని వేళ అభివృద్ధి చేయడానికి నేను అన్ని విధాల నిర్ణయం తీసుకుంటున్నాను. అందుకే ఈ నెల 20, 27, 28, 29 తేదీల్లో మన ఎస్యానం అంటే సూరసేన యానం బీచ్లో ఈ యొక్క బీచ్ ఉమెన్ వాలీబాల్ని జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది అయిన తర్వాత సంక్రాంతి ఉత్సవాలు కూడా అక్కడ ఏర్పాటు జరిగింది. ఎందుకు అంటే టూరిజాన్ని కోనసీమ కేంద్రంలో అభివృద్ధి చేయాలి. టూరిజం అభివృద్ధి చేస్తే టూరిజం వల్ల టూరిస్టులు అందరూ వస్తే మరి ఇక్కడ కొనుగోలు శక్తి పెరిగి ఆర్థికంగా మనం ముందుకెళ్తాం. కాబట్టి అందాల కోనసీమ, అందాల అమలాపురాన్ని టూరిజంగా అభివృద్ధి చేయడానికి కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. గత ప్రభుత్వం మీరు చూశారు, 60 లక్షల రూపాయలతో ఎస్యానం బీచ్లో రిసార్ట్ కడితే మరి వాళ్ళు నెగ్గిన 3 నెలలకి దాన్ని ఓపెన్ చేయించి టూరిస్టులను ఆకర్షించకుండా దాన్ని పీకి పందిరేశారు. ఇప్పుడు మనం వచ్చాము 6 నెలల్లో దాన్ని మళ్ళీ ఇప్పుడు తిరిగి మళ్ళీ పునఃప్రారంభించడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. అలాగే బీచ్లో కోటి రూపాయలతో సిఎస్ఆర్ నిధుల్ని కోటి రూపాయలు వెచ్చించి బీచ్లో ఈరోజు మరి పార్కు నిర్మించి టూరిస్టులను ఆకర్షించే కార్యక్రమం తీసుకుంటున్నాం. అభివృద్ధి అంటే అమలాపురం అంటే అభివృద్ధి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటే అప్పుడు మాత్రమే అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధి వేగం అనేది ఈసారి గతం కంటే రెండింతలు ఉండబోతుంది. చంద్రబాబు నాయుడు గారికి సందర్భంగా, ఎందుకంటే ఆ వయసులో రేయంబాలు కష్టపడుతూ అలుపెరగని వీరుల్లాగా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని, ఈ రాష్ట్రంలో ప్రజల్ని ఉన్నతంగా తీసుకెళ్లాలని, ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేయాలని, ప్రతి కుటుంబానికి అభివృద్ధి ఫలాలు అందాలని, నిరుద్యోగ సమస్యను తగ్గించాలని ఈవేళ 2047 విజన్తో పెట్టి చంద్రబాబు గారు ఆ వయసులో పడుతున్న కష్టానికి చంద్రబాబు గారి సమక్షంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా పనిచేయటం, నాయకులుగా ఉండటం గర్వకారణంగా ఉందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా.
నేను తెలుగుదేశం పార్టీలో 83 నుంచి ఉన్నాను. డాక్టర్ గారు బాలయోగి గారితో మళ్ళీ కలిసి పనిచేసి 2002లో నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ మరి మరి స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారు ఆశీస్సులతోటి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి నన్ను సెలెక్ట్ చేసి అమ్డా చైర్మన్కి, అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా నన్ను నియమించి అందుకు ముందుగా ప్రత్యేకంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి 18వ తారీఖుని నా ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలందరినీ కూడా ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ, మరియు ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి విధి విధానాలు త్వరలోనే తెలుసుకుని మరి ఒక ప్రెస్ మీట్లో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఏదేమైనప్పటికీ నాకు ఇచ్చిన ఈ పదవికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తే పార్టీకి, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, నాకు కూడా వ్యక్తిగతంగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటానని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, లోకల్ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు.